మొత్తానికి నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మా.
నిజమే బాబు గారు, కానీ వచ్చేదారిలో రాముడు నిన్నాళ్ళు ఎక్కడున్నావురా అని అడిగితే పట్టణం నుంచి వచ్చేటప్పుడు రౌడీలు తనను కొట్టడం తప్ప ఈ 4 నెలలు తను ఎక్కడుంది, ఏం చేసింది ఏమీ గుర్తులేదంటున్నాడు.
<laughs> గుర్తురాని గతం గురించి అడగడం అనవసరం అమ్మా. రాముడు మళ్ళీ మామూలు మనిషి మనకి దక్కాడు. మన మధ్య ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉంటే అంతే చాలు.
అవును.
రామ్మా. భగవంతుడు మంచి వాళ్ళకి ఎప్పుడు ద్రోహం చేయడు రాముడు. ఈ 4 నెలలు నిన్ను మాకు దూరం చేసిన మళ్ళీ మా దగ్గరికే చేర్చి ఆ దేవుడే చేసిన తప్పు దిద్దుకున్నాడు. <laughs> పార్వతమ్మ, మంచి రోజులు మళ్ళీ వచ్చేసాయి. త్వరలో మంచి ముహూర్తాలు చూసి ఉషకి రాముడికి పెళ్లి చేసేసి 4 అక్షింతలు వేసేసి హాయిగా చుట్ట కాల్చుకుంటూ నేను పందిరి బయట కూర్చుంటాను.
రాముడమ్మ రాముడు పెళ్లి కొడుకు రాముడు, ఊరంతా పందిళ్ళు వేస్తాము, మల్లె పూల ఉప్పెనతో ముంచుతాము.
రాజొచ్చాడయ్యా, నాటైపోయింది.
మా రాముడు ఊళ్ళోకి వచ్చాడు, నీ ఆట కట్టే.
రాముడు ఊళ్ళోకి వచ్చాడా? రేయ్, మొదల కంటా నరికిన కొబ్బరి మొక్క మళ్ళీ పిలకేసినట్టు సచ్చాడనుకున్న రాముడు మళ్ళీ ఊళ్ళోకి వచ్చాడంట. ఆడు ఎక్కడ కనపడ్డా సరే అదును చూసేసి మరేంటి. వారిని అబ్బా, నేను ఫ్రంట్ నుంచి మాట్లాడుతుంటే నువ్వు బ్యాక్ చూపిస్తావంటే ఆ సైకిల్ ఏంట్రా? అక్కడ అక్కడ. ఎంత ధైర్యంగా నీకు నా తోటలోకి వచ్చి నా మనుషుల ముందు నేను కూర్చే దేవారి మీద దొరబాబులో కూర్చుంటావా? అనేసండ్రా. నీ అబ్బా, కరెంట్ షాక్ కొట్టి కాకిలాగా అట్టయిపోతావురా. అనేసండ్రా.
ఆగు, వాళ్ళని కొట్టి లాభం ఏమిటి? ఒకసారి అటు చూడు. బావి, బావికి ఒక గిలక, ఆ గిలక ఒక తాడు, ఆ తాడుకి ఎలాంటిది నీ కొడుకు. వదిలేండి, వదిలేండి. వాళ్ళు తాడు వదిలితే బావిలో నీళ్ళని కొబ్బరి నీళ్ళ తాగేస్తాడు నీ కొడుకు. కొబ్బరికాయల సుబ్బయ్య, ఇంకోసారి నా మీద కన్నెత్తితే కళ్ళు పీకి కొబ్బరి సిప్పు కతికించి నా ఇంటి గుమ్మానికి దిష్టి బొమ్మలా ఎలాడేస్తాను. రేయ్, తాడు వదిలేండిరా, తాడు బాడీ.
భయపడబాక, నెమ్మదిగా పాక్కుంటూ పైకి రా.
What father, the great Kobbarikayala Subbaiah may help you?
ఈ తాడు కాస్త లాగి పెట్టరా.
Sure, why not?
అవును, బావిలో ఉండాల్సిన నువ్వు పైకెట్టొచ్చావురా.
What nonsense! నేను బాగా ఉంటా ఎవరు చెప్పారు?
రాముడు చెప్పాడు.
రాముడు చెప్పాడా? నువ్వు బాగా ఉన్నాని చెప్పేసి రాముడు నాతో చెప్పాడే.
ఏడ్చాడు. అమ్మో అన్నట్టు ఈ తాడు నువ్వెందుకు లాగుతున్నట్టు?
బావిలో నువ్వు ఉన్నావు పైకి లాగుదామని.
కొబ్బరికాయ పెట్టుకుంటానంటే ఒక బత్తడైపోద్ది.
What nonsense! Vegetable biryani, Frooti, Coca Cola, కాటర్వల్లి, జలకండ్రి, బాస్పత్రి, వారిని.
ఇంతకీ లోపలే ఉందో చూద్దాం. లాగు.
ఇగో, లాగు.
ఓం తన్నుల్స్.
హే తన్ను స్వామి,
నువ్వా? మళ్ళెందుకు వచ్చావురా అక్కుపక్షి?
స్వామి, ఇంత ముందు వచ్చినప్పుడు తన్నకుండా పంపించారు, ఈసారి తన్ని ఆశీర్వదించండి స్వామి.
అబ్బా, నువ్వు నాకెక్కడ దొరికావురా సైంధవుల్లాగా? సరే, 500 రూపాయలు అక్కడ పెట్టి వెనక్కి తిరుగు, తంతాం.
500? స్వామి, వచ్చేటప్పుడు బస్సులో నా పర్సు కొట్టేశారు స్వామి. ఇప్పుడు నా దగ్గర 10 పైసలు కూడా లేవు. పోనీ ఓ పని చేయండి స్వామి, అప్పు రాసుకోండి.
అప్పా?
ఇది ఆశ్రమం అనుకున్నావా, సారా కొట్టు అనుకున్నావా? డబ్బి మంది తనను.
స్వామి, ఇదేనా మీ భక్త రక్షణ? ఇదేనా భక్తుల మీద మీకుండే అనురాగం స్వామి?
నోరు మొయ్. నువ్వేనా భక్త కన్నప్ప అనుకున్నావా? నేనేమన్నా కాళహస్తీశ్వరుని అనుకున్నావా? గెట్ అవుట్ ఫ్రమ్ my ఆశ్రమం.
Get out?
అవును.
నువ్వు తప్పుకోరా బక్కడ, తప్పుకో. ఏరా జడలు బెర్ర స్వామి, డబ్బులు వంది తన్నవా?
తనను.
డబ్బులు వందే తన్నవా?
తన్నను.
అరే పంది, డబ్బులు వందే తన్నవా? అరే కుక్క, డబ్బులు వందే తన్నవా? అరే గజ్జి కుక్క, డబ్బులు వందే తన్నవా?
తన్నను.
ఏంట్రా తెగ ఊగిపోతున్నావేంట్రా? రేయ్, డబ్బులు ఇస్తే నువ్వు తనేదేంట్రా? 100 రూపాయలు ఇస్తే పిచ్చి తన్నులు నేను తంతాను రా. నువ్వు కడుపుకి చికెన్ గానీ మటన్ గానీ తినేవాడివైతే తనరా తనరా. పక్షపాతం ఏంట్రా? దమ్ముంటే తనరా తనరా తన్ను తనరా రే తనరా తన్ను తన్ను.
ఉల్టా సీదాయ నమః.
వద్దు స్వామి, మిమ్మల్ని రెచ్చగొట్టి ఫ్రీగా తన్నించుకోవాలనుకుంటున్నాడు. వీడు తన్నినా మీరు మాత్రం తన్నవద్దు.
కాలు మడిచిపెట్టుకోండి స్వామి, కాలు మడిచిపెట్టుకోండి.
తప్పకండి. ఏరా తన్నా తన్నవా?
తనను.
తన్నినా తన్నవా? ఎరా తన్నినా తన్నవరా నువ్వు? తన్నినా తన్నవరా? రే రే తన్నినా తన్నవరా? నువ్వు తన్నేదేంట్రా? నిన్ను నేనే తంతాను రా. రే, నేను ఇక్కడ కూర్చో తంతాను రా. తన్నరా నిన్ను తంతాను.
రే, నన్ను వదలంట్రా, వీడి 100 తప్పులు పూర్తయిపోయాయి.
ఏంట్రా వెరైటీగా 200 తిడతాను రా. బాకీ దొడ్లో దోమ.
రే, నా ఆవేశం ఆపకండ్రా.
ఆవేశం వస్తే ఏం చేస్తావురా? బురదలో పంది.
రే, నా గ్రహాన్ని చంపకండ్రో.
ఏం చేస్తావురా?
ఈ రోజు బ్రహ్మాండం బద్దలైపోద్ది, బద్దలైపోద్దిరా.
ఏం చేస్తావురా? కొట్టరా. గడ్డితో కాదురా కొట్టేది. నీకు దమ్ముంటే
కుంకుమతో కొడతా.
తండ్రా గాడిద, తండ్రా ఎదవ, తండ్రా పంది, తండ్రా గజ్జి కుక్క, తండ్రా బుచ్చి, తండ్రా కచ్చి, తండ్రా కుచ్చి.
అమ్మో, అయ్యో, అయ్యో,
ఓరి తనుల స్వామి,
నీ అమ్మ కడుపు మాడ. అమ్మో, గాడి తన్ను తన్నావు కదరా, నీ కాలుకు ఫ్రాక్చర్ అయిపోను, నీ కాలుకు పోలి వచ్చి రాలిపోను. అమ్మో, తంతే తన్నావు గాని ఈ దెబ్బతోనైనా నా సుడి మారితే నీకు గుడి కట్టిస్తా.
తన్నుల స్వామి, ఓ తన్నుల స్వామి, తన్నుల స్వామి.
ఎవడ్రాడో పిచ్చి కేకలేస్తున్నాడు?
నువ్వా? హే తన్నుల స్వామి, ఇదంతా నీ మెహర్బాణి. తన్నుల స్వామి, ఓ తన్ను.
ఓహో, తన్నుల స్వామి తంతే బంతిలా ఇక్కడికి వచ్చి పడ్డావు బాబు.
అవును, ఇదంతా తన్నుల స్వామి మహిమ. రాజు, నువ్వు ఈ ఊళ్ళో ఉన్నావా రాజు?
రే, నా ఊళ్ళో ఉండకుండా నీ ఊళ్ళో ఉంటాను రా స్వామి. స్వామి
రాజు, నేను నన్ను గుర్తుపట్టలేదా రాజు?
గుర్తుపట్టాను, నువ్వు నా మంత్రివి. అవును మంత్రి, మన సేనాధిపతులు ఎక్కడ?
ప్రభు బాసు, వీడినేదో పిచ్చి కుక్క అరిచినట్టుంది బాసు.
కుక్క ఒకటి ఉన్నది, తోక దానికున్నది.
బాబు, మా ఊళ్ళో చాలా కుక్కలు ఉన్నాయి, కావాలంటే రెండు తీసుకెళ్ళు.
ఏనుగు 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 నల్లన్న, దాని కొమ్ములు తెల్లన్న.
అది నా సంగతి. మనాడు ఏనుగు కోసం వచ్చాడు. అలా అడవికి తీసుకెళ్లి ఒక ఏనుగు చూపెట్టండి.
రాజు, నేను రాజు, నీ గుండు రాజు, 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 నన్ను మర్చిపోయావు రాజు.
ఏనుగు చూసుకో బాబు.
నా మాట విను రాజు. పిల్లలంతా ఫ్రెండ్ ఫ్రెండ్ అని నీకోసం కలవరిస్తున్నారు రాజు. రాజు, మనమంతా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం రాజు. రాజు, నేను చెప్పేది పూర్తిగా విను రాజు. రాజు, రాజు, నాతో పాటు వచ్చే రాజు. పిల్లలంతా నీకోసం చూస్తున్నారు రాజు. రాజు, నేను పిచ్చోడి కాదు రాజు. రాజు.
సంజమ్మా, సంజమ్మా, నువ్వు నమ్మలేని నిజం ఒకటి చెబుతానమ్మా. రాజు బతికే ఉన్నాడు. అవును సంజమ్మ, కోటిపల్లిలో చూశాను.
రాజు చూసావా? నిజంగా రాజు చూసావా? గుండు గుండు, మా ఫ్రెండ్ చూసావా? ఎలా ఉన్నాడు? బాగున్నాడా? మమ్మల్ని అడిగాడా? ఇక్కడికి వస్తాన్నాడా? ఎప్పుడు వస్తాడు?
వస్తానని చెప్పలేదమ్మా. నన్ను అసలు గుర్తుపట్టనట్టు, నేనెవరో తెలియనట్టు ఏదేదో మాట్లాడేశాడమ్మా. అవును సంజమ్మ, రాజు నన్ను గుర్తుపట్టనట్టే మాట్లాడాడు.
లేదు, ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుంది. మనం నేర్పించడానికి అలానే ఉంటాడు. రాజు ఎప్పటికీ అలా అండు. వెంటనే తాతయ్యకి ఫోన్ చేసి చెప్తాను.
అలాగా, రాజు అక్కడ ఉన్నాడని తెలిసిందా?
అవును తాతయ్య, నేను వెంటనే కోటిపల్లి వెళ్ళి రాజును కలవాలి.
అలాగేనమ్మా, కోటిపల్లిలో ధర్మయ్య అని నా ప్రాణ స్నేహితుడు ఉన్నాడు. నువ్వు వెంటనే వెళ్ళగలవు. తోడుగా గుండెను కూడా తీసుకెళ్ళు.
అలాగే తాతయ్య.
You see Mister Sankupalli Appayya, ఆ ఫేస్ చూడు, ఈ ఫేస్ చూడు, no difference, same to same.
నా ప్యానల్ వేసా దిగా. ఓరే, నీ బస్సు బుక్ అయిపోను. వడ్ల బస్తాను తోసినట్టు తోసేసావు కదరా.
నోరు మూసుకుని ధర్మయ్య గారిని ఎక్కడా అని అడుగు.
అలాగేనమ్మా, నోరు మూసుకుని అడుగుతున్నారు ధర్మయ్య గారు ఎక్కడా?
స్వాంతర్ పగిడి.
ధర్మయ్య గారు ఇల్లు అరగవా? ఊళ్ళోకెళ్ళి అడుగు చెబుతారు.
వీళ్ళెవరో ఉషింటికి వెళ్తున్నట్టున్నారు. వీళ్ళని ఎలాగైనా సరే కాకా పట్టి ధర్మయ్య ఇంటి దాకా తీసుకెళ్తాను. అక్కడ వీళ్ళే వాయిస్తారు నా డప్పు ఉష ముందు. పగిడి.
ఎలవయ్యా చెప్పావు కానీ. అయ్యో లగేజ్ ఏది?
No problem, your luggage my భుజమ్స్.
అయ్య బాబాయ్, వీడెవడో ఇంగ్లీష్ నేర్చుకున్న కూలీలా ఉన్నాడే.
నో కూలీ, ప్రజా పర్పస్, జన సేవ. I will show Dharmaiah house. I'm ముఠా మేస్త్రి, కూలీ నంబర్ 1, దడ్డాంచికి దడ్డట్.
బాబు, నువ్వు ఈ కోటిపల్లి కాటన్ దర్వా నాయనా?
No cotton, this is khaddar.
అయ్యో, అయ్యో, నీ ఇంగ్లీష్ తగలడారే.
you follow me.
ఈ కొబ్బరికాయల సుబ్బయ్య పేరు చెబితే కోనసీమల కొబ్బరి చెట్లన్నీ తెగ ఊగిపోవాలా.
అది సరే, నీ తదనంతరం
ఏముందని మా బుద్ధులు గారు ఉన్నారు కదా, నా తర్వాత బరువు బాధ్యతలన్నీ ఆడే మోస్తాడు.
This is baths, beautiful baths, you liking?
ఇదిగా
ఆయన మోసేది ఎలక్కాయ, ఆడు చూడండి మీ అబ్బాయిని.
East Godavari best Amrishpuri.
ఊళ్ళో సామాన్లన్నీ నెత్తిరెట్టుకుని కూలీలో మోస్తాడు.
This is all coconut trees and జామ పండుస్.
ఏంట్రా వంతలు ఆపేశారు?
వంతలంటే నోరే పడిపోయింది. ఎవరో పట్నం లేడీ, పరువాల కోడి,
అంతాల లేడీ,
పండపేట మామిడి తాండ్ర, భీమవరం బొబ్బట్టు.
వారిని కవిత చేపల సర్లో కలిపోయా.
ముయ్యటం కాదు, ఒక్కసారి తల తిప్పి అటేపు చూడు బాసో బాసా.
Oh my God, this is Dharma సొంత home. Take the సామాన్.
Very much thank you.
Yeah.
మనిషి కోతిలా ఉన్న ఎద్దులాగా లగేజ్ మోసావు. Very interesting man. గుడ్డు, అతని కూలిచ్చి పంపించు.
అలాగే.
Hey madam, I'm not కూలీ, ప్రజా పర్పస్.
నీకు దండం పెడతాన్రా. బస్సు దిగిన దగ్గర నుంచి బాతుల్స్ అంటావు, కోకోనట్స్ అంటావు, ఖద్దరు కాటన్ కింగ్ అంటావు. ఇంగ్లీష్ తగలయ్యా. నీకెంత కూలి కావాలో తెలుగులో చెప్పరా.
నాకు కూలీ వద్దు, జాలి వద్దు. లోపల ఉష అనే ఒక ఆరంభిషన్ ఉంది, దాన్ని ఎంతో గాఢంగా ప్రేమించాను. నా సాహసం గురించి, నా మీసం గురించి దాని మీద ఎంతో గొప్పగా చెప్పాలి. దడ్వాంచికి దడ్డడి బల్పిత్రే బలాబల్ అని చెప్పాలి.
ఏంట్రా బల్బిత్రే బలా బలా ఇంగ్లీష్ ఏంట్రా?
బల్పిత్రే బలాబల్?
అదేదో తెలుసుకుందాం, పక్కకి రారా.
ఎక్కడికి?
పక్కకి రా, నువ్వు అవుట్రా రే.
అవునమ్మా, వీళ్ళ తాతయ్య మేజర్ నారాయణమూర్తి నేను చిన్నప్పటి నుంచి, అంటే ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులం. మరి మీరిద్దరు?
స్నేహితులు.
మేమిద్దరం ఒకే కంచంలో తినేవాళ్ళం, ఒకే మంచంలో పడుకునేవాళ్ళం, ఒకే చుట్ట కాల్చేవాళ్ళం. నాకేంగిరి చూడమ్మా, మన ఊళ్ళో శ్రీరామనవమి ఉత్సవాలు దివ్యంగా జరుగుతాయని చూడడానికి వాళ్ళ తాతయ్య పంపించారు. మరి నువ్వు ఎలా చూసుకుంటావో ఏమిటో. బయట రైతులు నా కోసం ఎదురు చూస్తున్నారు, మాట్లాడొస్తాను.